తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
గణేష్, నువ్వు వచ్చావేంటి? మీ నాన్న రాలేదే?
ఏం లేదన్నా, ఇకపై మా నాన్న పనిలోకి రాడు. మా నాన్న ప్లేస్లో నేనే వస్తాను.
అవునా, సరేలే, అట్లయితే పని చేయిపో.
సార్, ఇంటి దగ్గర కొంచెం లేట్ అయింది సార్, ఏమనుకోద్దండి సార్.
అయినా నీ బదులుగా నీ కొడుకు వచ్చినాడు కదా, మళ్ళీ నువ్వెందుకు వచ్చినావు?
ఏంది, వాడొచ్చినాడా?
అక్కడ ఉన్నాడు చూడు, లోపల పని చేస్తున్నాడు.
రే, ఎవరు రమ్మన్నారా ఈ పనికి కాలేజ్ పోకోకుండా?
నాన్న, ఇంకా నువ్వు కష్టపడింది చాలు. డాక్టర్లు నీకు రెస్ట్ తీసుకోమన్నారు. ఇంకా నా చదువా, అది ఆగిపోయినా పర్వాలేదులే నాన్న. ఇప్పుడు నీ ఆరోగ్యం కన్నా నాది ఏది ముఖ్యం కాదు.
రే, నిన్ను ఎంతో గొప్ప చదువు చదివేయాలని అనుకున్నారా, నువ్వు ఈ పని చేస్తే నేను తట్టుకోలేనురా.
నాన్న, ఇంక నువ్వేం మాట్లాడద్దు, నువ్వు చెప్పింది ఏం వినను నేను.
రేపటి నుంచి మీరిద్దరూ పనిలోకి రావద్దండి.
సార్, మేమేం చేసినాం సార్?
కంగారు పడద్దండి, మీరిద్దరూ ఏం చేయలేదు. మీ ఇద్దరిని పనిలోకి ఎందుకు వద్దంటున్నానో తెలుసా? మీ నాన్నకు ఆరోగ్యం బాగలేదు, రెస్ట్ కావాలి. కానీ నీకు కూడా చదువు కావాలి. మీ నాన్న మా దగ్గర ఎన్నో ఏళ్ళగా నమ్మకంగా పనిచేశాడు. ఆ కృతజ్ఞతతో మీ నాన్నకు మెడిసిన్స్కి కావాల్సిన డబ్బులు ఇస్తూ నీ చదువుకు కావాల్సిన డబ్బులు కూడా నేనే ఇస్తాను. నువ్వు పనిలోకి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ చదువు విలువ తెలిసిన వాడిని కనుక నీకు నేను ప్రోత్సహిస్తున్నాను.
Thank you sir. నాకు చదువుకోవాలని చాలా ఉండేది, కానీ మా నాన్న కష్టం చూసి దాన్నే వదిలేసుకున్నా. మీరు చేస్తున్న మేలుకి నేను ఎప్పుడూ మర్చిపోలేను.
మంచి జాబ్ వచ్చిన తర్వాత ఏదైనా అవసరమైతే ఆ పని చేసి పెట్టు నాకు.